హాయ్, అందరికి ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు నైట్ ఒక మంచి రోస్టింగ్ వీడియో నేను చేయబోతున్నాను. అది ఎవరి కోసం అంటే, ఒక సేవకుని ముసుగులో ఉండి మరి క్రైస్తవ్యం మీదే బురద జల్లుతున్న ఒక తోడేలు, ఆ తోడేలు కోసం చేస్తున్నాను. ఆ తోడేలు కడప తోడేలు, అది కడపలో ఉంటుంది ఆ తోడేలు. ఇప్పటికి మీకు అర్థమై ఉంటుంది ఆ తోడేలు ఎవరు అనేది. క్రైస్తవుని చెప్పుకుంటూ, ఒక సేవకుని చెప్పుకుంటూ తోటి సేవకుల మీదే విమర్శలు చేస్తూ మరి మతోన్మాదులకు లొంగిపోయి అమ్ముడుపోయి మరి క్రైస్తవ్యం మీద బురద జల్లుతున్న ఒక తోడేలుకి మరి ఈరోజు నైట్ నేను వీడియో చేసి, ఒక రోస్టింగ్ వీడియో చేసి పెట్టాలని అనుకుంటున్నాను. మరి దయచేసి అది ఎవరు కూడా మిస్ అవ్వబాకండి ఆ వీడియోని. ఎందుకంటే మరి ఇలాంటి తోడేళ్ళు మళ్ళీ ఇంకొక తోడేలు రాకూడదు క్రైస్తవ్యంలోకి. మరి ఆ తోడేళ్ళ కోసం నేను వీడియో చేయబోతున్నాను. దయచేసి అందరు ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ కాకుండా చూడండి. ఓకే, అందరికి ప్రైజ్ లార్డ్.